శ్రీమాత్రే నమః. నమస్కారం. సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సర రాశి ఫలితాల తర్వాత ఫిబ్రవరి రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం. జాతకం అనగానే అందరికీ ఒక క్యూరియాసిటీ, ఈ నెల నాకు ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, అసలు నా పరిస్థితి ఎలా ఉంటుంది, అసలు జాతకాన్ని నేను ఎంతవరకు నమ్మొచ్చు, జాతకంలో విశేషాలు ఏంటి అంటే ఇక్కడ వచ్చి గోచార గ్రహస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని లెక్క వేసి, ఇది వచ్చి ఒక ప్రామాణికం అన్నమాట. ఈ లెక్క వేసి ఏ గ్రహాలు ఎలా ఎలా ఉన్నాయి, వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని లెక్క వేసి చెప్పడమే ఈ యొక్క రాశి ఫలితాలు. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఇది ఒక 40% మాత్రమే వర్తిస్తుంది. మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని మీ యొక్క date of birth, time of birth, place of birth ఇచ్చి తెలుసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, జ్యోతిష్యం ఆ దారిలో మీకు సపోర్ట్ చేస్తుంది. ఎవరైనా అడగాలనుకుంటున్నారా లేదా మా ద్వారానే అడగాలనుకుంటున్నారా? 21 వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు, చదువుకోవాలి విద్యార్థులు. 60 వయసు దాటిన తర్వాత మీరు అన్నీ అనుభవించేశారండి, అన్నీ తెలుసు మీకు, జీవితంలో అన్ని వర్గంలో ఉన్నటువంటి వసతులు, కష్టాలు, సుఖాలు అన్నీ పొందారు కాబట్టి మీరు దైవ ప్రార్థన చేసుకోండి, మీకు అన్ని మేలుగా జరుగుతుంది. ఎవరైనా జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటే వ్యాపారం, ఉద్యోగం, వివాహం, సంతానం, ఆరోగ్యం గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగండి. విజయవస్తు. ముందుగా మన యొక్క టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా చక్కగా మమ్మల్ని ఆదరిస్తున్నారు చూస్తూ, కానీ కొంచెం అట్లా like and share and subscribe చేస్తే ఎంతో బాగుంటుంది కదా. మంచి విషయాలు మేము తెలుపుతున్నాము అని అనుకుంటున్నాం, అది మీకు ఇది మంచిది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీతో ఒక 18 మందిని సబ్స్క్రైబ్ చేయించండి. నమస్కారం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలకి జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, శుక్రుడు రాహుతో 6వ ఇంట్లో ఉన్నాడు ఈ నెల. సూర్యుడు ఇంకా బుధుడు 4వ ఇంట్లో, 5వ ఇంటికి అధిపతి అయినటువంటి శని, పాలక గ్రహమైనటువంటి శుక్రుడు రాహుతో 6వ ఇంట్లో. చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభ సమయం తులారాశి వారికి ఆసనమైపోయింది. సమాజంలో గణనీయమైనటువంటి పేరు ప్రఖ్యాతులు పెరుగుతుంది. సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తుల యొక్క పరిచయాలు పెరుగుతుంది తులారాశి మిత్రులారా. ఎప్పటి నుంచో కోర్టు వ్యవహారాల్లో ఉన్నాయి చూసారా, ఆ చిక్కులన్నీ తొలగిపోతుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి అద్భుతంగా ఉంటుంది కూడా చెప్పచ్చు.
ఉద్యోగం చేసే చోట సహ ఉద్యోగుల దగ్గర నుంచి మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. వాళ్ళ యొక్క సపోర్ట్ ఉంటుంది. పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. గౌరవ మర్యాదలు పెరుగుతుంది, ప్రమోషన్స్ పెరుగుతుంది, ఇంక్రిమెంట్స్ పెరుగుతుంది. ఎన్నో రోజులుగా మీరు కోరుకుంటున్నటువంటి ట్రాన్స్ఫర్స్ దొరుకుతుంది. మీకు అవార్డ్స్ కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. వాణిజ్యపరంగా expansion of your business, industry tours వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మల్టిపుల్గా మీ వ్యాపార సంస్థను పెంచుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. డెడ్ స్టాక్స్ అంతా క్లియర్ అవుతున్నాయి. బ్యాంక్ లోన్స్ ద్వారా ఉన్నటువంటి ప్రెషర్స్ దొరుకుతాయి. చిట్ ఫండ్స్ వారికి ఈ నెల కొంచెం అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. నెల ప్రారంభంలో చిన్న చిన్న ఖర్చులు ఉన్న మాస ద్వితీయం నుంచి అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. కొత్త ప్రయత్నాలు ఆపండి, కొత్త ప్రయత్నాలు చేయకండి, ఆపండి. కొత్త బట్టలు, ఆభరణాలు తదనంతర దాని ఏదో విధంగా వచ్చేస్తుంది. గిఫ్ట్గా రావచ్చు లేదా కొనవచ్చు. ఏదైనా సాధించాలనే సంకల్పం మీలో ఏర్పడుతుంది. పాత వాహనాన్ని మార్చి కొత్త వాహనం కొంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగిపోతుంది. విడిపోయిన దంపతులు కలుస్తారు. కొందరికి పిల్లల భాగ్యం కలుగుతుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. కుటుంబంతో కలిసి విందు వినోదాలకి పాల్గొంటారు. సమాజంలో మీ పట్ల గౌరవం పెరుగుతుంది. ఒక అడుగు ముందుకు వేస్తారు. తండ్రి వైపు బంధువుల నుంచి వచ్చే ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెల చివరిలో సోదరుల ద్వారా కూడా కాస్త లాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మహిళలకి అనేక విధాలుగా పురోగతిని కూడా చెప్పచ్చు. ఉద్యోగం చేసే మహిళలకి, వ్యాపారం చేసే మహిళలకి మంచి సమయం కూడా చెప్పచ్చు. పెరుగుదల కూడా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఒక విధమైనటువంటి ఖర్చు పెరుగుతుందని కూడా చెప్పచ్చు. విద్యార్థులకి ఇది చాలా బాగుంటుంది. రాజకీయ నాయకులకి ఇది యోగకాలం. షేర్ మార్కెట్ అద్భుతంగా ఉందని చెప్పచ్చు. వ్యవసాయం బాగా ఉంది. మీడియా రంగం వారికి చాలా బాగుంది. IT రంగం వారికి బాగుంది. రీసెర్చ్ రంగంలో ఉన్న వారికి, స్పోర్ట్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి, police department, defence, doctors, advocate వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక యోగం చెప్పచ్చు. ఓవరాల్ tula rasi వాళ్ళకి february 2025 అద్భుతం అని కూడా చెప్పచ్చు. శుభదినాలు 1, 3, 9, 12 అని చెప్పచ్చు. అదృష్ట సంఖ్య 3, 7, 9. చంద్రాష్టమం బాగున్నప్పుడు అప్పుడు కొంచెం బ్రేక్ ఉండాలి కదా. చంద్రాష్టమ దినాలు అనుకుంటే ఫిబ్రవరి 6వ తారీఖున సాయంత్రం నుండి 8వ తారీఖున రాత్రి వరకు చంద్రాష్టమం ఉంటుంది. కాబట్టి ఈ 2.5 రోజులు జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. సంతకం పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. సరే, ఏమైనా పూజించాలా దేవుని అంటే 100% పూజించాలి కదా. శివుని ప్రార్థన చేయండి. శివరాత్రికి ఈరోజు చక్కగా ప్రదోష సమయంలో అభిషేకం చేయండి. ఆంజనేయ స్వామి వారికి ప్రార్థన చేయండి. ప్రతి సోమవారం శివుని యొక్క దేవాలయానికి వెళ్ళి బిల్వంతో అర్చన చేయండి. 12 ప్రదక్షిణాలు చేయండి. శివస్థుతులను పారాయణం చేయండి. ఆంజనేయ స్వామికి వెన్నతో అలంకారం చేయండి. ఇవన్నీ కూడా ఉంటుంది. దేవి సప్తశతి పారాయణం చేయండి.
అతి శక్తివంతమైనటువంటి కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా బాగుంటారు, సామాజికమైనటువంటి సేవలు పొందుతారు, అద్భుతంగా ఉంటారు. ఏ విధమైనటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి, ఆనందంగా ఉంటారు. మీ వయసు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి దేవాలయంలో. మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి కింద కనబడుతున్న నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp పెట్టండి, కాల్ చేయకండి. శ్రీమాత్రే నమః. స్వామియే శరణమయ్యప్ప. అందరికీ అయ్యప్ప స్వామి వారి యొక్క విశిష్టతలంతా కూడా మనం గత కొన్ని నెలలుగా చెప్పుకుంటూ వచ్చాం కదా. శబరిమలలో ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి పూజలన్నీ కూడా జరిగింది. ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా జరిగింది. మీ అందరికీ ఇది ఒక ఆహ్వానంగా పలుకుతున్నాం. తిరుపతికి దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడాను రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి దేవాలయం అండి. అయ్యప్ప స్వామి బ్రహ్మచారిగా శబరిమలలో ఉన్న అయ్యప్ప ఒక అవతారమే, కానీ అంతకుముందు ఉన్నటువంటి 17 అవతారాలను బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు రీసెర్చ్ చేసి 2016 నవంబర్ 9 నాడు ప్రతిష్ఠ చేసి సమాజానికి అంకితం ఇచ్చారు. మాల వేసుకున్న ప్రతి భక్తులు లేదా ప్రతి భక్తులు కూడా ప్రపంచంలో చూడవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం. 27 దేవాలయాలు ఒకటే ప్రాంగణంలో ఉంటుంది, 18 అవతారాలుగా. రండి, దర్శనం చేసుకోండి. మరియు అతి త్వరలో అశ్విని పర్యంతం రేవతి అభిజిత్ నక్షత్రాలకు 28 నక్షత్రాలకు ప్రపంచంలో ఎక్కడ లేదు, మన దేవాలయంలో ఆ నక్షత్ర దేవాలయాన్ని నిర్మించబోతున్నాం. ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం ప్రదక్షిణం చేసుకోవచ్చు. అతి త్వరలో ఆ యొక్క ఫొటోస్తో సహా అవన్నీ కూడా మీకు పెట్టడం జరుగుతుంది. 27, 28 దేవాలయాలుగా దాన్ని కట్టబోతున్నాం. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి భగవద్బంధువులందరూ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. ఉదయం 6 నుంచి 11 గంటల వరకు, సాయంత్రం 5 నుంచి 8 గంటల వరకు ఈ యొక్క దర్శనం ఉంటుంది. జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో 365 రోజులు శివుని మీద నీళ్లు పడుతున్నటువంటి ప్రాంతం కాబట్టి దాన్ని జీవకోన అంటారు. అందులో ఈ యొక్క దేవాలయం ఉంటుంది. తప్పకుండా రండి, దర్శనం చేసుకోండి, స్వామివారి అనుగ్రహం పొందండి. జీవితంలో పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమలకి వెళ్ళాలి అని అంటారు చూసారా, మనకు ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే ఆ ప్రాంతంలో మనం అడుగు పెట్టగలం. శరణమయ్యప్ప. చంద్రమౌళి వెంకటేశ్వర శర్మ గురుస్వామి.